హాయ్ అండి, నేను మీ లక్ష్మి, Lakshmi village ఫుడ్కి స్వాగతం. ఇదిగోండి, ఈరోజు మనం ఏం చేసుకోబోతున్నాం, ఆవకాయ పచ్చడి అండి. చూసారా ఎలా వచ్చిందో? చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి, చాలా బాగుంది. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను.
చెప్పమ్మా.
ఇది ఎలా చేసుకోవాలో చేసుకునే విధానం చూద్దామా రండి.
అదే పచ్చడి కనిపించడానికి వచ్చింది.
ఏం మామిడికాయలతో పచ్చడి పెట్టుకోబోతున్నామో, అది ఎలా పెట్టుకోబోతున్నామో, దీంట్లో ఏమేమి మనం వేసుకోబోతున్నామో, ఆవకాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఏమిటో చూద్దామా రండి.
తెలియదు ఇంకానే.
వెళ్దాం వీడియోలోకి. ఇంకెందుకు ఆలస్యం, వెళుతూ పచ్చడి పెట్టుకుంటూ మాట్లాడుకుందాం, సరేనా?
ఇంకా అది కూడా డిసైడ్ అవ్వలేదురా. సరేలే.
వెళ్దాం రండి. ఇందులో మీకు ఏం నచ్చుతుంది నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. వెళ్దాం రండి. చూస్తున్నారా, మేము పచ్చడి పెట్టుకుంటున్నాము.
గూరుపల్లి బెల్లం ఉందేమో అడుగు, లేకపోతే గూరుపల్లి బెల్లం
మేము పచ్చడి అంటే మాకని కాదండి, మా తమ్ముడాళ్ళకి పెట్టిస్తున్నాము.
గూరుపల్లి బెల్లం అదే బాగుంటుందమ్మా పచ్చట్లోకి.
తుని వెళ్ళి తీసుకొచ్చుకున్నారండి ఆర్గానిక్ కాయ.
ఇక్కడే వెళ్తాడంట బావా ఆంటీ.
చూసారా ఎలా ఉందో?
ఉందిలేండి కాయ.
మాది మందులేని కాయ అండి.
ఇలాంటాడు బ్రాహ్మణులు కట్టమంటాడు మంగళసూత్రం.
చెట్టు కాయ కోసుకొచ్చి పెడుతున్నాం అనమాట.
నేను లేగలేను నువ్వు కట్టరా అంటాడు వీడు.
తుని వెళ్ళి తీసుకొచ్చారండి కాయలు. అవి మాగాయికి కలెక్టర్ కాయ అనమాట. అది అది కూడా పెద్ద కాయనండి, అది కూడా ఆర్గానికే. మాగాయికి ఆవకాయకి అనమాట.
ఆర్గానిక్ అంటే
చాలా బాగుందండి. ఈ కాయ పేరు అయితే కొత్తపల్లి కొబ్బరి అండి. ఇది ఎక్కడ దొరుకుతున్నాయండి అసలు కొబ్బరికాయ? ఇప్పుడు అనేటప్పటికి మామిడికాయలు కొబ్బరికాయలు దొరకట్లేదు, మామిడికాయలు దొరకట్లేదు.
అయ్య బాబోయ్,
వాటికి కూడా వీటికి కూడా రేట్లు ఎక్కువైపోయినాయండి.
జన్మ కూడా దొరుకుతలేదండి.
ఇదిగోండి, మొత్తం ఈరోజు ఈ మాగా పచ్చడి ఆవకాయ పచ్చడి పెట్టుకోబోతున్నాం అనమాట. ఈ కొత్తపల్లి కొబ్బరితోటి
బెల్లం ఆవకాయ.
ఇదిగో తీసావు కదా, ఇది లాగేసావా?
బెల్లం ఆవకాయ కూడా పెట్టుకోవాలనుకుంటున్నాం. చూపిస్తాను మీకు అంత క్లారిటీగా.
ఇద్దా ఇదిగో పొర్ర రాలేదు చూడు, పొర్ర రాలేదు ఇది, ఇదిగో అదిగో పొర్ర ఇదంతా పొర్రే.
శుభ్రంగా కాయలు తేంగానే కోసుకుని తెచ్చుకున్నాం కాబట్టి జిగురు ఎక్కుద్దండి, జీడి. అందుకని ఏంటంటే మనం మూడు నాలుగు సార్లు కడుక్కోవాలండి. కడుక్కుని తుడుచుకుని ఆరబెట్టిన తర్వాత అప్పుడు ఇవి మనం కోసుకోవాలన్నమాట.
మర్చిపోయాను.
చూసారా, వాటిలో పొర ఉంటుంది, పొర తీసుకోవాలి, తీసుకుని తుడుచుకోవాలి అలా.
ఇదేం చేస్తుందంటే పచ్చడి పెట్టినప్పుడు తేలు తేలిపోద్ది ఇది నూనెలో.
ఇలా ఉంటుంది అనమాట. పెడుతున్నారండి. ఇగోండి మా వదిన గారు, మా అక్క, మా మరదల గారు, మా మరదల గారు,
చిన్న మరదలు, పెద్ద మరదలు,
మా అమ్మాయి, మా అమ్మాయిను
ఇద్దరు మరదళ్ళు. ఏ ఆవిడేమో అమ్మాయి, ఆవిడ చాలా బాగా కోస్తుంది చూసారా. అసలు కాయ కోసేది ఆవిడేనండి.
ఏమో నన్ను యూట్యూబ్లో చూపించుకో.
మాకు అవసరం, చూపించకపోతే నేను ఎట్టేది దేనికి, ఇంత బాగా పచ్చడి పెడుతున్నారు.
సాగరేశ్వరం మూలండి. తర్వాత అయితే మంచి తోటకి వెళ్తామండి.
చూస్తున్నారా, అదిగో మామిడికాయలు. మా మరదలు చూడండి, మా పిల్ల, మా పెద్ద పిల్ల ఎలా కోస్తుందో. ఈవిడి మరదలు, ఈవిడి అక్క, ఆవిడ వదిన గారు. ఎవరి పని మీద అలా ఉన్నారు, నా పని మీద నేను ఉన్నాను, నన్ను పట్టించుకుంటలేదు వాళ్ళు. ఆర్గానిక్ కాయండి ఇది.
ఏ ఊరు నాగైది వెళ్ళి తెచ్చారు కాయలు? తునేనా?
తుని తుని
తుని నుంచి అండి, ఆర్గానిక్ మందేయిన చెట్లు అనమాట. తోటలోకి వెళ్ళి కోసుకొచ్చారు.
సొంత చెట్టు, సొంత తోట అని చెప్పే బాబా.
సొంత తోట. కాయలు అసలు దొరకట్లేదండి. అంత దూరం వెళ్ళారు తమ్ముడు అంటే కాయలు దొరక్కే వెళ్ళారండి.
బాగుందండి.
కానీ కొత్తపల్లి కొబ్బరి అండి కాయ. అవి చూసారా కలెక్టర్ కాయ, అది మాగాయ పెట్టుకుందాం అనుకుంటున్నాము. ఇదనమాట. ఇంకా ఆవకాయకి ఎన్ని కొంచెాలు వద్దు చూడాలి, చూద్దాం అయితేనే. ఇంతమటికి ముక్కలు కోసేసిన తర్వాత మీకు నేను చూపిస్తాను. చూసారా లోపల పొరది ఎలా తీస్తున్నారు నీట్గా. అలా నీట్గా చేసుకుంటేనే బాగుంటుందండి ఆవకాయ పచ్చడికి.
ఎన్ని కాయలు లేవు బాబా.
అదనమాట. ఆవిడ ఉన్నారంటే ఎక్కడ లేనిదంతా ఏడు లోకాలు ఉన్నది కూడా లాగుద్దండి ఆవిడ. మాగా పచ్చడికండి ఇవి.
అమ్మ నన్ను నన్ను అన్నాక ఇంకా
ఇదిగోండి కలెక్టర్ కాయ, ఇదేమో చిన్నరసాలు, రెండు కలిపి పచ్చడి తీసుకుంటున్నాం అనమాట. అంటే ఇది మాగాయకి గీస్తున్నారు అలా. సరే ఎలా ఉన్నాయి అలా బారుగా పలసగా అలా బారుగా కోసుకుంటే బాగుంటాయండి మాగాయకి. ఉప్పు కారం పిండి ఆయిల్ అన్నీ బాగా కలుస్తాయి అనమాట.
పోయింది
టేస్ట్ అయితే బాగుంటుంది. అలాగా మొత్తం కోసుకున్నాక ఒకసారి చూద్దామండి. ముక్కల్ని చూసారా మనం, అయిగోండి అయిగోండి ఆవకాయ ముక్కలు చూసారా ఎలా ఉన్నాయో. అయిగోండి ముక్కలు చూపించమ్మ, ఒక ముక్క ఎలా పట్టుకొని చూపించు, పర్లా ఏ ముక్కైనా పర్వాలా, దగ్గరికి పెట్టు. చూసారా ఎలా తెల్లగా ఉన్నదో, చక్కగా నున్నగా నీట్గా ఎంత నీట్గా చేశారో తుడిసారో. అలా ఉండాలండి. అలా ఉన్నప్పుడు కొంచెం అలాగా తడి లేకుండా పొడి పొడిలాడుతూ ఉండాలి ముక్క, చాలా బాగుంటుంది. సంవత్సరం అంతా కూడా అసలు పాడవుతాం అనేది ఉండదండి, చాలా టేస్టీగా ఉంటుంది గట్టిగా. ఇది కొత్తకెళ్ళి కొత్తపల్లి కొబ్బరి అంటారు కదా, నిజంగా కొబ్బరి అన్నట్టే ఉన్నదండి ఇది, పరపరలాడుతుంది గట్టిగా. ముక్క కూడా అలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. పచ్చడి అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. పెట్టుకుందామా? ఇంట్లో కావాల్సిన పదార్థాలు చూద్దాము రండి. ఎందుకంటే కేజీ లెక్క అయితే పెట్టుకున్న వాళ్ళకి కేజీ లెక్క అండి. నేనైతే ఎక్కువ మోతాదులో పెడుతున్నాను. రెండు గుంచాల అడ్డు ముక్కలకి అనేవి మామిడికాయ ముక్కలకి నేను పెట్టుకుంటున్నాను పచ్చడి. ఈ రెండు గుంచాల అడ్డు ముక్కలకి కూడా నేను మీకు కొలతలు చెప్తున్నాను, వినండి. రెండు ఈ రెండు గుంచాల అడ్డుడు మామిడికాయ ముక్కలకి కారం వచ్చి ఐదు తవల కారం అండి. తవుడున్నరేమో ఉప్పు, తవుడున్నర తవుడున్నర కదా రెండు తవలన్నర కొంచానికి వచ్చి తవుడు ఉప్పు అండి, తవుడు ఆపిండి. తవుడు ఆపిండికి ఏముంది, మూడు సార్లు వేసుకున్న వాళ్ళు వేసుకుంటారు, తవుడు వేసుకున్న వాళ్ళు తవుడు వేసుకుంటారు, అలాగనమాట. నేనైతే మాత్రం తవుడున్నర వేస్తున్నాను. తవుడున్నర రెండాట్లకి మొత్తం ఐదు ఐదు తవలు, ఐదు తవలు ఆపిండి అండి రెండు కొంచాల అడ్డు ముక్కలకి కూడా.
ఉప్పు అయితే మాత్రం తవుడికి కొంచానికి వచ్చి తవుడండి. అలాగా రెండు తవలన్నర సాల్ట్ వేసుకున్నాను. పావు కేజీ మెంతులు వేసానండి. ఎల్లుల్లిపాయలు తవుడు సాల్ట్ ఇదండి. ఇలాగా ఎంత మట్టుకి అంటే కొంచానికి వచ్చి అరసాల్ట్ అండి ఎల్లుల్లిపాయలు అలాగనమాట. ఇవి అర కేజీ ఎల్లుల్లిపాయలు ఉంటాయి ఇందులో పండి మట్టుకి. ఇది ఇలాగా ఒలుచుకుంటారు కొంతమంది, నేనైతే ఒలవనండి, ఇలాగనే వేస్తాను. పచ్చి చూస్తున్నారా, ఇక ఇలాగా ఇలా పొడి పొడిలాడతా. సరే అండి, ఇది మనం ఎలా కలుపుకోవాలో చూద్దాం. నూనె ప్యాకెట్ ఒకటి సింపుకొని మనం గిన్నెలో వేసుకున్నామండి. ముందుగా ఒక నూనె ప్యాకెట్ కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. ఇందులోని మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. అమ్మ ఇందులో మామిడికాయ ముక్కలు జాయ మామిడికాయ ముక్కలు ఆయిల్లో వేసుకోవాలండి. ఆయిల్లో నుంచి అలాగే వేసుకోవడం వల్ల నూనె బాగా పడుతుంది కదా. నూనె బాగా పట్టిన ముక్కలకి ఏం చేస్తామంటే దీంట్లో వేసుకుంటే ఆ తడిని బట్టి ఉప్పు కారం ఆవపిండి అన్నీ కూడా దీనికి బాగా పడతాయండి ముక్కకి. అందుకని దీంట్లో వేసుకుని మనం వేరే టబ్లో వేసుకుందాం. ఇందులో అలా టబ్లో కొంచెం నూనె వేయమ్మ, అందులో చూపిస్తా. వెయ్యి వెయ్యి పర్లే, మళ్ళీ ఇంకో ప్యాకెట్ చింపుకుందాం అందులో. ఓకే, అలా సరిపోతుంది. అన్నీ కూడా ఇలాగే ఇలాగే పొరుపుకుని చక్కగా ఈ పిండిలోది ఆ కారంలోది మనం టబ్బులో వేసుకోవాలండి. ఇలాగా అంతా కూడా ఇలాగే చేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా దీనికి వచ్చిందనమాట, చూసారా. అలా అడుగును కొంచెం మిగిలితే కనుక ఇలాగ వేసేసుకోవచ్చండి. ఇలా పైన జిమ్ వేసుకుంటే సరిపోతుంది. దానిపైన కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, మనం ముక్కలు తడిపి పెట్టుకున్నాం కదా, ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్ దీని మీద వేసేసుకోవచ్చు. రెండు కొంచాలు అడ్డు ముక్కలు దీనికి వచ్చినాయండి ఇలాగా. అదే దీని మీద వేసేయమ్మా ఆయిల్ ఇది ఇలాగా మొత్తం అంత లెక్క అలాగా.
పుట్టినరోజు ఇప్పుడు కాదు, పదకొండున్నర రెండో తారీఖు.
అదే భలే వేసావు. అంతే అంతే అండి. దీన్ని మనం ఏం చేద్దామంటే మూత పెట్టుకుని ఇంకెలాగే ఉంచేద్దాము. మూడో రోజు నాడ తిరగ కలుపుకుంటాం కదా, అప్పుడు చూద్దామండి. దీంట్లో మనం వేసుకున్నది కూడా ఏరుశనగ నూనె అండి. చూసారా ఏరుశనగ నూనె? అమ్మ ప్యాకెట్ చూపించు, ఒకటి ఇలా చూపించు. ఇదిగోండి ప్యాకెట్ ఇదనమాట. ఇది చూసారా, ఏరుశనగలో రెండు క్వాలిటీలు ఉంటాయండి. అందుట్లో ఫస్ట్ క్వాలిటీ మంచిది తీసుకుని చేసుకోవాలి మనం. పచ్చడి నూనె అంటే ఇస్తారండి, మీకు ఉంటే కనుక గాను నూనె వేసుకోవచ్చు, నువ్వుల నూనె. ఒకవేళ గాను నూనె లేదు అనుకుంటే కనుక మీకు అందుబాటులోని ఏరుశనగ వేసుకోవచ్చు. అది మీ ఇష్టాన్ని బట్టండి. టేస్ట్ అయితే ఇది కూడా బాగుంటుంది ఏరుశనగ కూడానే. అదండి పచ్చడిలో రెండు కూడా, అది ఇది పప్పు నూనె వేరుశనగ నూనె కూడా వేసుకోవచ్చు. సరేనండి, మూడో రోజు నాడు చూద్దాం. మూత పెట్టుకుని పక్కన పెట్టుకుందాం. అంతే, దీని తగ్గ మూత ఇదే. ఇదిగోండి మనం చెప్పుకున్నాం కదా మూడో రోజున చూద్దామని, రానే వచ్చిందండి మూడో రోజు. చూసారా ఎలా ఉందో ఆయిల్, చూసారా ఎలా తేలిందో. మనకి కాయలు మంచి అయితేనండి చక్కగా అలా ఊట ఎక్కువగా వచ్చి ఊరి మంచి నూనెలో అదే మన వేరుశనగ నూనె వేసుకున్నాం కదా, ఇలా వస్తుందండి చక్కగా అలా పైకి తేలుతుంది అనమాట. ఎప్పుడైతే ఇలా తేలింది మనకి పైకి నూనె అనుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఎన్నాళ్ళు ఉన్నా కూడా పాడవుతుంది అనే భయం కూడా లేదు, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు దీన్ని మనం డబ్బాలు తీసుకున్నామండి, ఆ డబ్బాల్లోకి ఎత్తుకుందాం. ముందుగా ఇది కొంచెం ఉప్పు అది సాల్ట్ అడిగిన తేరుకుంటుంది అనమాట. బరువుగా ఉండి కిందకి బాగా కిందకి అడుక్కి తేరుకుంటుంది. ఇది ఏం చేస్తామంటే కొంచెం ఖాళీది ఉంది కదా టబ్బు, దాంట్లో వేసుకుని ఒకసారి పైకి కిందకి కలదిప్పుకుందాం. కొంచెం కొంచెంగా దీంట్లో వేసుకుందాం. కొంచెం ఇలా ఖాళీ ఉన్న టబ్బులో తిప్పుకుంటేనండి మనకి ఉప్పు కారం అన్నీ కూడా బాగా తెలుస్తాయి, కలుస్తుంది కూడా, డౌట్ లేకుండా కలుపుకోవచ్చు. అసలు ఈ పచ్చడి చూస్తేనండి నోరు ఊరిపోతుంది చూసారా. ఊట అది గ్రేవీ ఎంత బాగుందో చూసారా. తినే కలిది ఆహా ఇంకో ముద్ద ఇంకో ముక్క అన్నట్టుగా ఉందన్నమాట.
ఇప్పుడే వచ్చాం ఇప్పుడు.
చూస్తున్నారా చూస్తున్నారు కదా ఎలా ఉందో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అందులో ఇది కొత్తపల్లి కొబ్బరి అంటే నిజంగా కొబ్బరి ముక్కలాగానే ఉన్నదండి బాబు. దా ఏయమ్మా, కొంచానికి వచ్చి రెండు కేజీలు నూనె అండి, రెండు కేజీలు వేసుకోవాలి కొంచానికి వచ్చి. అసలు ఇంక మళ్ళీ డౌట్ అనేది ఉండదు, ములగ్గా ఉంటుంది. మనకి ఎప్పుడు కూడా నూనె పైకి తేలాలండి. డబ్బాలో వేసుకున్న తర్వాత మనం జాడీలో వేసుకున్న, బాటిల్లో వేసుకున్న నూనె అయితే మాత్రం పైకి అయితే తేలాలి. ముక్క ములగ్గా పైకి నూనె ఉండాలన్నమాట. చూసారండి, ఇలాగా అడిక్కి ఇలా చేయి పెట్టుకొని చక్కగా నాలుగు పక్కల కూడా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకి సాల్ట్ అయినా కారం అయినా, కొంచెం కారం నాకు సాలలేదండి, నేనైతే మళ్ళీ ఓ సాల్ట్ కారం కలుపుకున్నాను. సాల్ట్ అయితే సరిపోయిందండి, ఇంకేం అవసరం లేదు. చూసారు ఎలా ఉందో, ఇలా ఉండాలి. మనకి ఎప్పుడైనా సరే గరిటెతో తీసుకుని వేసుకుంటే అలా పడాలి, అలా అలా జారీలాగా ఉండాలన్నమాట. అలా నచ్చిందండి మీకు పచ్చడి? చూస్తే ఎలా ఉంది? నోరూరిపోతుందా? ఎప్పుడు తిందాం అనిపిస్తుందా? ఇంకెందుకంటే ఆలస్యం, టేస్ట్ చేసేద్దాం డబ్బాలో ఎత్తిన తర్వాత. ఉప్పు చూస్తారమ్మా, ఉప్పు కారం కూడా టేస్ట్ చూడండి. నేను చూసేది కాదు, మీరు కూడా చూడాలి. అక్కదా అమ్మద్దా
మా మీద
చెయ్యి ఎలా పెట్టవమ్మా, ఏం పడతా చెప్పండి నాకు. ముక్క పెడతలేదు అనుకుంటున్నారా? అన్నంలో కలుపుకుందాం.
పది రూపాయలు ముక్క.
సూపర్ అండి, బాగుందండి.
ఎలా ఉంది?
సూపర్, అన్నీ చాలా బాగుందండి.
అన్నీ సరిపోయినాయా? ఉప్పు కారాలు అన్నీ సరిపోయినాయా? ఇంకేం పడవు కదా?
అస్సలా ఏం పడవు. సూపర్ సూపర్.
సరే అయితే ఎత్తుకుందామా డబ్బాలో? వేడి వేడి అన్నంలో ఒక్క పచ్చడి ముక్క ఇంత ఊట వేసుకుని తింటే, పప్పు వేసుకుని నెయ్యి వేసుకుని ఉంటుందండి. అసలు ఎంత ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది అనమాట పప్పు నెయ్యితోటి ఆవకాయ పచ్చడితో. ఇది పచ్చడి కూడానండి కొత్తపల్లి కొబ్బరి కదండి, అది అదిగాక ఆర్గానిక్ కాయ కదా, చాలా బాగుంటుంది అనమాట.
మందేనికాయ.
మందు గట్ట ఏం తగలదు. వాళ్ళు సొంతంగా చెట్లు అండి ఇది. మా తమ్ముడు సొంతంగా చెట్టుకి ఊరు వెళ్ళి వాళ్ళ ఊర్లో కోసుకొచ్చాడండి, కావాలని పెట్టించుకుంటున్నాడు అనమాట. చాలా బాగుంటుందండి ఇది. మీకు వీలుగా ఉంటే దొరికితే కొత్తపల్లి కొబ్బరి ఎవరైనా సరే పెట్టుకోవచ్చు నమ్మకంగా. చాలా అంటే చాలా బాగుంటుంది. డబ్బాలు ఎత్తుకుందామండి. ఈ డబ్బాలు చూసారా? ఈ పచ్చడికి చాలా బాగుంటాయండి. గాజు డబ్బాలాగా సేమ్ గాజు బాటిల్ ఉంటాయి చూసారా, అలా ఉన్నాయన్నమాట. గాజు సీసాలాగా చాలా అంటే చాలా బాగున్నాయండి. గుడాన్ని కొనుక్కొచ్చాము ఇవి. పచ్చడికి అయితే మాత్రం ఇవి చూడక్కర్లేదండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దీంట్లో వేసుకుందాం. బాటిల్ తెచ్చిన తర్వాత శుభ్రంగా తుడుచుకోవాలండి, తడి లేకుండా తుడుచుకుని నీట్గా కొద్దిగా ఆయిల్ వేసుకుని బాటిల్లో ఇలాగా అడిగిన మనం పచ్చడి వేసుకోవాలన్నమాట.
నూరూరిపోతుందమ్మా.
శోధించబడుతున్నామండి.
అవునా? ఆవకాయ పచ్చడికా?
అవును.
తినేకల్ది తినాలనిపించే పచ్చడమ్మ ఇది. అమ్మని మర్చిపోలేము, ఆవకాయని మర్చిపోలేమంట. ఆ ప్రేమ అలాంటిదంట.
నిజమే నిజమే.
ఆవకాయ టేస్ట్ అటువంటిదనమాట. ఏదైనా మర్చిపోవచ్చు అదనమాట. దాన్ని చూసి అంత మంచిగా ఉంటుంది, తినేగలిగి తినాలనిపిస్తుంది అనమాట. చూసారా, ఇంక ఇదనమాట. ఎందుకంటే ఇంకా మరీ ఫుల్గా వచ్చిందనుకోండి, అటు ఇటు కూడా ఇది ఊరు వెళ్తుందండి. ఇది మా తమ్ముడు వాళ్ళకి పెడుతున్నాము, వాళ్ళు పెట్టించుకుంటున్నారు. మరీ ఎక్కువైనా కూడా ఆయిల్ అంతా కూడా అటు ఇటు కూడా పొంగుతుంది కదా, పైకి తేలుతుంది. అందుకని ఇదంతా కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట కుదుపులకి జర్నీ మీద. ఇలా ఉంటే సరిపోతుందండి. చూసారు ఇక్కడ దాకా ఉంది, చూసారు కదా, ఇక్కడ దాకా ఉంది ఆయిల్. ఇలా ములగ్గానే ఉండాలండి ఎప్పుడు కూడా పచ్చడికి ముక్క ములగ్గా నూనె పైకి ఉండాలన్నమాట. ఎంత ఎలుతులో ఉండాలి, ఎంత ఎలుతులో నూనె పైకి ఉండాలన్నమాట. అలా ఉంటే పచ్చడి అస్సలు పాడవదు, సంవత్సరం ఉన్నా కూడా చూడక్కర్లేదు. టేస్ట్ మారదు, రంగు మారదు, రుచి మారదు, అన్నీ బాగుంటాయి.
రెండు డబ్బాలు.
ఇది రెండో డబ్బా, ఇది రెండో డబ్బా. అలా రెండు డబ్బాలు కదపకుండా ఉంచుకుంటే దేనిది దానిది కొంచెం కొంచెం తీసుకుని వాడుకుంటూ ఉండాలండి. ఎక్కువ శాతం అయితే తీసి బయట పెట్టుకోకూడదు, వేస్ట్ అయిపోతుంది కదా, టేస్ట్ కూడా మారుద్ది. మనకి ఎంత అవసరమో అంతా తీసుకొని బయట పెట్టుకోవాలి. చిన్న చిన్న గిన్నెల్లో పెట్టుకొని తీసుకొని వేసుకోవాలన్నమాట. చెప్పానని కాదు కానీ చాలామందికి వచ్చు, ఇంకా రాలే రాలేని వాళ్ళు ఉంటారు కదా చాలామంది, వాళ్ళ కోసం ఈ వీడియో. అందరూ ఒకేలా పెట్టరు కదండి, ఎవరికి వచ్చే వాళ్ళలాగా అలా పెట్టుకుంటారనమాట. పచ్చడి తీసుకునేటప్పుడు కూడా మనం వేసుకుంటున్నాం చూసారా గరిటి, పచ్చడి తీసుకునేటప్పుడు అది చిన్నదవని పెద్దవని దీన్ని సరిపడగా తీసుకుంటాం కదా. శుభ్రంగా కడుక్కుని తడి లేకుండా పొడిగా ఉన్న గరిటెతోటే తీసుకోవాలండి. ఏ గరిటె పడితే ఆ గరిటె పెట్టొద్దు, పచ్చడి పాడైపోద్ది. ఎందుకంటే ఇంత ఖర్చు పెట్టుకుని ఇంత టేస్టీగా ఉన్న పచ్చడి పాడు చేసుకోవడం ఎందుకండి. అందుకని చక్కగా నీట్గా చేసుకుని మనం ఒబ్బడిగా వాడుకుంటే బాగుంటుంది అనమాట, ఎన్నాళ్ళైనా ఉంటుంది.
ఎంతో కష్టపడి పెట్టుకుంటాం కదండి. ఇది పెట్టాలంటే చాలా కష్టపడాలండి. పచ్చడే కదా ఏముందిలే నేను పెడతానని అనుకుంటారు, కానీ దీని వెనకాల ఎంత టేస్టీగా ఉందంటే దీని వెనకాల ఎంతో కష్టం ఉంటుంది అనమాట. అది మీరు తెలుసుకొని పచ్చడి చాలా జాగ్రత్తగా వాడుకోండి. అయిపోయిందండి. దీన్ని కూడా తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇది రెండో బాటిలు. చూసారా జాడీ? మీకు ఎవరికైనా గుర్తుందా పాతకాలం జాడీలు? ఇప్పుడు ఎక్కువగా అయితే జాడీలు వాడట్లేదండి, అందరూ కూడా డబ్బాలే వాడుకుంటున్నారు, కొంచెం కాస్ట్లీ కొనుక్కుని. ఇదైతే ఇప్పుడు మా తమ్ముడిదండి. ఇది తమ్ముడండి. ఇందాక ఒక తమ్ముడు, ఇప్పుడు ఒక తమ్ముడు. ఇందాక తమ్ముడికి పెట్టానండి పచ్చడి, రెండు రెండు మూడు రకాలు పెట్టాను. బాగుందని అక్క మీరే పెట్టండి అని చెప్పాను అన్నారు. ఆ తమ్ముడికి, మా ఈ తమ్ముడికి, ఇద్దరు తమ్ముళ్ళకండి ఆవకాయ పచ్చడి చదురుతున్నాను నేను. ఈ సంవత్సరం ఇద్దరు తమ్ముళ్ళకి పెడుతున్నాను నేను పచ్చడి, మాగాయ ఆవకాయ కూడా. నాకైతే చాలా సంతోషంగా ఉంది. అంత ఇష్టపడుతున్నారండి, అంత బాగుంటున్నాయి అని చెప్పి. మీకు కూడా ఎవరికైనా పెట్టాలంటే చెప్పండి, పెడతాను ఖచ్చితంగా. టేస్ట్ చేస్తేనే కదా తెలిసేది ఎలా ఉందనేది. చికెన్ పచ్చడి పెడుతున్నానండి. చికెన్ పచ్చడి, ఫారం కోడి పచ్చడి, నాటుకోడి పచ్చడి, బాయిలర్ కోడి పచ్చడి, రొయ్యల పచ్చడి, గోంగూర పచ్చడి. మీకు ఏ పచ్చడి కావాలన్నా, అల్లం పచ్చడి, టమాటా పచ్చడి, పండుమిరగాయల పచ్చడి, ఏ పచ్చడి కావాలన్నా, వెల్లుల్లి ఆవకాయ కూడా మొత్తం అంతా కూడా మీకు ఏ కావాలన్నా కూడా నేను చేసి పెడతానండి. మీకు కావాలంటే నాకు ఆర్డర్ ఇవ్వండి. మీరు ఒకవేళ మీరు నాకు కామెంట్ ద్వారాగా మీరు తెలియజేశారనుకోండి, మీకు నేను ఫోన్ నెంబర్ ఇస్తాను. దాని ద్వారాగా మీరు నన్ను కలుసుకోవచ్చు, సంప్రదించుకోవచ్చు. సరేనండి, అంతే అండి. ఇలా జాడీకి ఆ రెండు డబ్బాలకి ఈ జాడీకి ఇలాగ వచ్చిందండి మనం పెట్టుకున్న పచ్చడి. దీన్ని శుభ్రంగా దీని మూత ఉంటుంది కదండి, జాడీ మూత పెట్టేసుకుని ఒక క్లాత్ కట్టుకోవాలండి. ఆసన కట్టు కింద కట్టుకోవాలి, పైనుంచి ఏమీ లోపలికి వెళ్ళనివ్వకుండా అది ఆపుతుంది అనమాట. బల్లిలని, బొజ్జింకలని, అలాంటి చిన్న చిన్న చీమలు, కండ చీమలని అలాంటివి దూరుతూ ఉంటాయి. అందుకని క్లాత్ కట్టుకోవాలన్నమాట. అయిపోయిందండి పచ్చడి రెడీ అయిపోయింది. చూసారు కదా పెట్టే విధానం. మనం కొంచెం అన్నం అడుగుతున్నారండి, మా మరదళ్ళు ఉన్నారు, అన్నం అడుగుతున్నారు. నేను పచ్చడిలో కలిపేసి పెట్టుకున్న పచ్చడిలోని ఇప్పుడు కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి అన్నం. కలిపి మా మరదలకు అన్నం పెడతాను ఇప్పుడు. భలే ఉంటుందండి పచ్చడి. అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లోని కొంచెం అన్నం వేసుకుని కలుపుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ముద్దలు చుట్టి తినండి అమ్మ, తలకొక ముద్ద తినండి.
దా చేపట్టు, కావాలంటే మళ్ళీ పెట్టించుకో చేసి చేసి. దమ్మ నువ్వు కూడా దా, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, కిందకు పెట్టవమ్మాయ్యా. రండి వదిన గారు,
మీ అక్కకి
అక్క దా, వదిన గారు రండి.
వదిన గారు ఎప్పుడు తిన్నా గొడవలే.
అయినా కూడా
ఆడపడుచులే ముందు తిన చిన్న ముద్ద.
నువ్వు చిన్నదేనండి, నా చెయ్యే చిన్నదే, ముద్ద ఇంకేం పెద్దది ఉంటుంది మీకు. దగ్గరెట్టండి.
దీనికి దీనికి
అది రెండోసార్లు రావాలా, నేను కూడా తినేస్తాను మీతో పాటు.
మీరు తినండి ఫస్ట్,
ఉండు తర్వాత తర్వాత
మీరు తినండి ఫస్ట్, మీరు తినండి. ఇది రెండో ముద్ద.
బాగుందా? ముక్క వేస్తాను, ముక్కు కూడా నంచుకో దాంతో.
బాగుంది, సూపర్, చాలా బాగుంది, చాలా బాగుంది. మా పచ్చలాగానే ఉంది.
ఏ ఇది ఇంకా బాగుంటుంది కొత్తపల్లి కొబ్బరి అంటే. పట్టమ్మా నాగ చేపట్టు, పచ్చడి ముక్క వేస్తున్నాను నీకే. తిను తిను, నీకు కూడా అయినా ముక్క వదిన గారు ముక్క అయినా మీకు వద్దా? నేను కూడా కొంచెం టేస్ట్ చేస్తాను. చాలా అంటే చాలా బాగుంది. అబ్బా,
అసలు బాగుంటుంది కదేంటి అసలు మాట్లాడుతుంది.
పప్పు ఉన్నా నెయ్యి ఉన్నా వేసుకుని తింటే ఉంటుందండి అసలు. వర్షాకాలంలో అయితే ఇంకా మజాగా ఉంటుంది.
బాగుంది.
చాలా అంటే చాలా బాగుంది. పట్టమ్మా పట్టు,
నేనే తినేస్తున్నాను మొత్తం.
ముక్క బాగుందండి. ముక్క ముక్క తినపోయారా?
ఇంకో ముద్ద.
చాలే. గిన్నె అమ్మా, పల్లీలు ఎట్టమ్మా.
పట్టండి.
అయిపోయింది ఇది ఇంకా నాకద్దా
పట్టండి మీరు, ఓ ముద్ద పట్టండి. అమ్మో.
బెట్టింగ్ ముద్ద.
వద్దమ్మ తినే.
మంచి రుణం లేదండి.
అంతే అండి, అయిపోయింది. చూశారు కదా అంతా పెట్టే విధానం, కొలతలు మీకు అన్నీ కూడా నేను క్లారిటీగా చూపించాను. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను, నేను చెప్పే మాటలన్నీ కూడా అర్థమవుతున్నాయి అనుకుంటున్నాను. అంతేనండి. మీకు వీడియో నచ్చిందండి? పచ్చడి పెట్టే విధానం నచ్చిందా? సరే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్ అండి.
ఆరున్నర అయిపోయింది.